ఆయన మాత్రం మీరేమంటున్నారు?
నేను ఆల్రెడీ మీ అందరికీ తెలిసే విషయం, స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అతను ఇన్వైట్ చేశా. ఒకసారి కాదు రెండు మూడు సార్లు కూడా మీరు రావాలి, మీరు ఎమ్మెల్యే, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే, మీరు సమస్యల మీద మాట్లాడాలి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడాలి, కొన్ని డైరెక్షన్లు ఇవ్వాలి, అంచేత మీరు రావాలని చెప్పి నేను కోరడం జరిగింది. ఆల్రెడీ మీరు రికార్డెడ్గా మీ దగ్గర కూడా ఉంటారు చూడండి సార్, త్రీ టైమ్స్ మాట్లాడా, రావట్లేదు అతను. పైగా ఏంటంటే అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ నిన్న మొన్న నిన్న త్రీ డేస్ ముందు ప్రెస్లో చూసా. ఏం మాట్లాడతారండి, నేను శాసనసభకు రాను, మా ప్యాలెస్లో కూర్చొని మాట్లాడతాను, దానికి ప్రభుత్వం అసెంబ్లీ సమాధానం చెప్పమంటారు.
క్వశ్చన్ అక్కడ,
ఇది ఎక్కడ ఎక్కడన్నా ఎక్కడన్నా భారతదేశంలో ఎక్కడన్నా ఉంది? ఎక్కడన్నా అతను ప్యాలెస్ నుంచి మాట్లాడతారట, మంత్రులందరూ కలిసి అసెంబ్లీ నుంచి సమాధానం చెప్పాలట.
క్వశ్చన్ అక్కడ, ప్రశ్న ఇక్కడ. వీడియో కాన్ఫరెన్స్ ఏదైనా పెడతారా సార్ ఇక్కడి నుంచి ఇక్కడ?
ఎట్లా ఇది అంటే అవగాహన ఉంది మాట్లాడుతున్న వాళ్ళు నాకు అర్థం కావట్లే. మళ్ళీ ఏమంటారు, మొన్న రెండు రెండు రోజుల క్రితం ప్రెస్లో వచ్చింది, chandrababu naidu గారికి ఎంత టైం ఇస్తారో అసెంబ్లీలో నాకు కూడా అంతే టైం ఇవ్వాలంటాడు. ఏ రూల్ ప్రకారంగా ఇవ్వాలి నేను?
అంటే
ఎక్కడ ఎందుకు ఇవ్వాలి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, నీకు రావాల్సిన ప్రతిపక్ష నాయకుడికి రావాల్సిన నెంబరింగ్ నీ దగ్గర లేదు. అది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం.
జగన్కి జగన్ ఎరగదా?
జగన్కి తెలియట్లేదు, జగమంతా తెలుసు, కానీ జగన్కి తెలియట్లేదు, అది బాధ. అంచేత నేను అందుకే చెప్పాను, రూల్స్ గురించి మాట్లాడతారు, చట్టం ఉంది, చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోద్ది కదా.
అంటే స్పీకర్ గారిని, డిప్యూటీ స్పీకర్ గారిని ఫేస్ చేయలేకనే ఈ ఇష్యూని అడ్డం పెట్టుకుని శాసనసభకు గైర్హాజరు అవుతున్నారా?
అది మేము అంటే ఫేస్ చేయడం అంటే మేము ఇద్దరం ఏం చేస్తామండి ఇక్కడ? మాకు కూడా రూల్స్ ఉంటాయి కదా, మాకు కూడా పట్టుబాట్లు ఉంటాయి కదా. నువ్వు రావద్దని చెప్తావా, వచ్చిన పంప బయటకు పంపించేస్తావా? ఆ సాంప్రదాయం మాకు లేదు కదా, ఆ గౌరవం ఇవ్వాలి కదా.
సరే, ఇన్ని సెషన్స్కు హాజరు కాకుండా సభ్యుడు కాకపోతే అనర్హత వేటు వేసే అవకాశం ఉంది. మొన్న మీరు మాట్లాడుతూ కూడా పులివెందులకు బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉందన్నారు.
ఎన్ని సెషన్ ఎన్ని సెషన్స్ అని కాదు, కంటిన్యూస్గా అరవై రోజుల పాటు శాసనసభ సమావేశాలకు అనుమతి తీసుకోకుండా డుమ్మా కొడితే వారి సభ్యత్వం రద్దు అవుతుందని రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ నైంటీ బ్రాకెట్లో ఫోర్, మీరు ఇప్పుడే ఏదో ఒరొకరు ఫోన్లో వెరిఫై చేసుకోవచ్చు, అందులో చాలా స్పష్టంగా రాసి ఉంది. సో దాన్నే ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత సభ మీద ఉంది. అంటే శాసనసభాపతి గారు అరవై రోజులు దాటిన సభ్యులు ఎవరున్నా సరే సభలో ప్రవేశపెట్టాలి. మరి వీరిని చట్ట ప్రకారం వారు ఇన్ఎలిజిబుల్ అవుతారు. అక్కడికే వారు డిలే కండోన్ చేయమని రిక్వెస్ట్ పెడితే సభ అనుమతిస్తే ఆ డిలే కండోన్ చేసే అధికారం సభకుంది. అదర్వైజ్ కంపల్సరీగా అరవై రోజులు దాటిన వెంటనే శాసనసభలో దాన్ని ప్రవేశపెట్టాలి. That is mandatory.
ఇప్పటివరకు అట్లాంటి లెటర్ ఏమైనా వచ్చిందా సార్ మరి ఆయన నుంచి?
ఏమని
సెలవు కోరుతూ సెలవు
సెలవు.
సెలవు కోరలేదు,
లీవ్ లెటర్.
ఓకే.
లేదు,
లీవ్ లెటర్ ఇవ్వలేదు. మొన్న ఎవరో ఒక విలేకరి ప్రశ్నిస్తే ఏం చేసుకుంటే చేసుకుంటారులే పాప అని చెప్పి ఆయన తనదైన శైలిలో చెప్పడం జరిగింది.
మీ స్టైలే చెప్పారు మీరు.
సో మరి అది ఆయన లీవ్ పెట్టే ఉద్దేశం ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే ఇది కారణం. నేనేదో కోర్టులో నోటీసులు ఇప్పించాను, సమన్లు ఇప్పించాను స్పీకర్ గారికి, అప్పుడు దాకా వెయిట్ చేయాలి అనేది చెల్లదు. లీవ్ లెటర్ సహేతుక కారణాలతో లీవ్ లెటర్ ఇస్తే అది స్పీకర్ గారు ఒప్పుకుంటే, అందులో సహేతుకత ఉంటే ఉంటుంది. అదర్వైజ్ అరవై రోజుల్లో అరవై ఒకటో రోజు సమా సభ నడుస్తూ ఉంటే డెఫినెట్గా అది పెట్టాలి. చూద్దాం మరి.
ఇప్పుడు ఆయనతో పాటు ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా రావద్దనేది ఆయన మ్యాండేట్.
ఇప్పుడు అదే చెప్పబోతున్నాను అదే.
అవును,
అంటే ఇప్పుడు ఎవరి లెటర్ వాళ్ళు ఇచ్చుకోవాలా, లేకపోతే వాళ్ళందరూ నాయకులుగా ఆయన ఇచ్చేసేసారు.
ఎవరి లెటర్ వాళ్ళు ఇచ్చుకోవాలి. లేదు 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 ఎవరి లెటర్ వాళ్ళే ఇండివిజువల్గా ఇచ్చుకోవాలి.
ఎవరు లెటర్?
సామూహిక లీవ్ లెటర్ అంటే అది మళ్ళీ బోగస్ కింద వస్తుంది. ఎవరికాళ్ళు వారి వారి సమస్యలు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారా ఇంకోట ఇంకోట, వారి సమస్యలు వారే చెప్పుకోవాలి. ఒకవేళ ఎవరు రాకపోతే మొత్తం అన్ని స్థానాలకి ఒకేసారి.
అంటే మాజీ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రికి ఎంత టైం ఇస్తారో అంత టైం ఇస్తారు. మీరు ఏమైనా ప్రామిస్ చేయగలరా ఆయన సభకు రావడానికి?
ఇప్పుడు నేను ఒకటి లేదు, నేను ఏమిటంటే దీని డిస్కషన్ రాజ్యాంగం నేను రాయలేదు, మీరు రాయలేదు, పెద్దల నుంచి వస్తుంది. దాని రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా, అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా చూస్తే ప్రతిపక్ష నాయకుడికి ఆ హోదా ఉంటుంది తప్పించి ప్రతిపక్ష నాయకుడు హోదా లేని వారికి ఇవ్వాలని ఎక్కడ నాకు నేను మొత్తం చదివాను, నేను చాలామంది పెద్దలతో మాట్లాడాను, ఎక్కడ లేదు. మరి నీకు నీకోసం కొత్త రాజ్యాంగం రాస్తాం ఏమన్నా, కొత్త రూల్స్ ఏమి పెడతామా? నీకున్న నెంబర్ అది పదకొండా వన్ వన్ మరి నీకు రావాల్సిన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎంత ఎంత నెంబర్ ఉండాలి? ఉందా నీకు?
ఎయిటీన్ ఉండాలి.
ఎయిటీన్ ఉండాలి. అంటే మా మామూలుగా నేను లాస్ట్ టైం రిక్వెస్ట్ చేశాను, మీరు రావాలండి. నా బాధ ఏంటంటే, సరే నువ్వు రావట్లేదు, నీతో పాటు ఇంకా పది మంది ఎమ్మెల్యేలు గెలిచారయ్యా, వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు వాళ్ళు కూడా రా, నీతో పాటు వాళ్ళు కూడా వెళ్ళొద్దు అంటున్నావు. వాళ్ళు నాకు ఏదో ఫంక్షన్లో కలుస్తూ ఉంటారు విశాఖపట్నంలో, దీన్ని ఏమైనా వచ్చి మాట్లాడండి మీ అమ్మాయి మీ ప్రాంతం గురించి అంటే అసలు వెళ్ళొద్దని మాకు ఆర్డర్ ఇస్తారంటారు. ఏంటి ఇది తప్పు కదా ప్రజాస్వామ్యంలో? ఆ మిగతా పది మంది అన్న వచ్చి కనీసం కాన్స్టిట్యున్సీ సమస్యలు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా నువ్వు యాజ్ ఏ లీడర్, పార్టీ లీడర్గా. ఇది తప్పు అంటాను నేను, పద్ధతి కాదంటాను నేను.
అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అవకాశంలో స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలు కొన్ని ఉంటాయంట, అవి వాటిని ఉపయోగించుకోవాలి.
ఎక్కడ ఉంటాయి? ఎక్కడ నాకు కనపడలేదు విశేష అధికారులు ఎక్కడ కనపడలేదు నాకు. రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా నేను ఫాలో అవ్వాలా. స్పీకర్ని కాబట్టి నా ఇష్టం వచ్చిన నిర్ణయాలు నేను ఎక్కడ తీసుకుంటాను? చూశాను, అందరితో మాట్లాడాను, చాలామంది న్యాయ కోవిదులతో మాట్లాడాను. అందరూ కూడా చెప్పింది ఒకటే, మినిమం ఉన్న సంఖ్యలో ఎయిటీన్ మెంబర్స్ ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదు నీకు. అది నీకు తెలీదా? నీ దగ్గర కూడా చాలామంది పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పట్లేదా నీకు?
అంటే ఢిల్లీలో లాస్ట్ టైము బీజేపీకి డెబ్బై సీట్లకు కానీ ఎనిమిది సీట్లే వచ్చినాయి. అప్పుడు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు మాకు పదకొండు సీట్లు వచ్చినా కానీ రెండు వందల ఇరవై ఐదు సీట్లకి పదకొండు సీట్లు వచ్చినా మీరు ఎందుకు ఇవ్వట్లేదు? అక్కడ బీజేపీకి ఇస్తారు, మిగతా రాష్ట్రాలు అంద- అందరికీ ఇస్తారు, కానీ మీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎందుకు జరగట్లేదు?
ఇక్కడ బీజేపీకి ఇచ్చారో లేదో నాకు తెలియదమ్మా. నేను మొత్తం స్టడీ చేశాను, దీని మీద అవగాహన వ్యక్తులందరితో మాట్లాడాను. అందరూ కూడా ఎక్కడా కూడా ఏ రూల్ కూడా ఎలాగ ఒప్పుకుంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. లేని రూల్ ప్రకారం నేను ఎలా ఇస్తాను నీకు అవకాశం? స్పీకర్గా నా ఇష్టం ఉంటుందా? నాకు కూడా నిబంధనలు ఉంటాయి కదా, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా. అంటే ఇప్పుడు కూడా చెప్తాను నేను, రండి అసెంబ్లీకి రండి, మీ సమస్యలు ఉంటే మాట్లాడండి, మీ సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడే అవకాశం యాజ్ ఎ స్పీకర్గా నేను అవకాశం ఇస్తాను. అంతేకాని రేలుపోయిన రూల్స్ అన్నీ పెట్టి నాకు అవకాశం ఇవ్వండి, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి, chandrababu naidu గారు ముఖ్యమంత్రికి ఎంత టైం మాట్లాడతారో అంత టైం నాకు ఇవ్వండి అంటే ఎట్లా ఇస్తారు సార్?
సార్ ఇప్పుడు ఒక.